పార్వతీదేవి పరమేశ్వరునితో, విశ్వాత్మక, సర్వలోకేశ్వర, సర్వభూత దయానిధి, ప్రాణేశ్వర, మీ మాటలు అమృతం కంటే మధురాతి మధురములై నా చెవులకు మరింత ఇంపుగానున్నవి. మాఘమాస మహిమను వివరింపకోరుచున్నానని ప్రశ్నించెను. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి, జగన్మంగళ, నీవు అడిగిన విషయం మిక్కిలి నిగూఢమైనది, గంభీరమైనది. నాకిష్టురాలివైన నీకు చెప్పరానిదేమింతును? తప్పక చెప్పెదను వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతఃకాల స్నానం చేసిన వారు పాప విముక్తులై ముక్తి నందుదురు. గోవు పాదం మాత్రం మునిగి ఏ జలప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్రదం. మొదటి స్నానం వాని సర్వపాపములను పోగొట్టును. రెండవ స్నానము వానికి వైకుంఠ లోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడవ స్నానము అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేనేమి ఇవ్వాలి అని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడును. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో కానీ సరస్సులో కానీ స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపలనున్న సరస్సు, కాలువ మొదలైన వానిలో చేసిన స్నానం పాపనాశకం, మోక్షదాయకం సుమా. తెలిసి కాని, తెలియక కాని, బలవంతంగా కాని మాఘమాసమున ఒకమారు స్నానమైనను సూర్యోదయమునకు ముందుగా చేసినచో వాని పాపములన్నీ పోవును. భక్తిభావముతో నెలంతా చేసినచో విష్ణులోకము చేరును. స్నానము చేసి పురాణము వినచో అతడు ఋషియై జన్మించును. అలా కాకుండా మాఘస్నానము మాని విష్ణువు నర్చింపక, దానము చేయక, పురాణమును వినక మాఘమాసమును గడిపిన వారికి మనోవాక్కాయ సంబంధములైన పాపములు ఎట్లు పోవును? అతడు భయంకరమైన కుంభీపాక నరకమున బాధలు పడును. మదగర్వముచే మాఘస్నానము మానిన అధముడు నీచ జన్మలను పలుమార్లు పొందును. ఇంకా చలికి భయపడి స్నానము చేయని వారిని చూడరాదు. అటివారిని చూచిన పాపము పోవలెనన్నచో సూర్యుని చూసి నమస్కరించవలెను. ప్రాతఃకాల మాఘస్నానం చేయని వారు పెక్కుమార్లు నీచ జన్మలందుదురు సుమా. దరిద్రులైనను బాలురైనను ప్రాతఃకాల స్నానము చేసిన శ్రీ మహావిష్ణువు దయను పొందెదరు. అంతేకాకుండా చిన్నపిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచు ముమ్మారు జలబిందువులను శరీరంపై చిలకరించుకొనినను పుణ్యమే. నీచుడైనను మాఘస్నానం చేసిన పాపములను వీడి పుణ్యాత్ముడగును. ఎట్టి పాపకర్మలను ఆచరించిన వాడైనను మాఘమాస ప్రాతకాలమున మా యందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపచేయుదుమని జలములు ఘోషించుచున్నవి. మాఘస్నానం చేసిన వానికి సంసార భయము లేదు. ఆడంబరము కొరకు గాని, భయముచే గాని, బలవంతముగా గాని మాఘస్నానం చేసిన వాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును.
అశక్తుడు తాను మాఘస్నానం చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణనిచ్చి వాని నుండి స్నాన ఫలమును పొందవచ్చును. ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానము గాని కంబళ దానము గాని చేసిన వారు స్నాన ఫలము నంది పుణ్య పుణ్యవంతులకు. బలవంతంగా స్నానం చేసిన వారికిని చేయించిన వారికిని పుణ్యం కలుగును. ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలెను. మాఘస్నానం చేయు వారిని నిందించినను, పరిహసించినను, నివారించినను మహాపాపములు కలుగును. పార్వతి, మాఘస్నానము సద్యోముక్తిప్రదము, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనము చేసి పురాణమును విన్నను వారికి స్నాన ఫలము కలుగును. అన్ని మాసములలో మాఘమాసం ఉత్తమము. శ్రీవారు దేవతలందరిలో ఉత్తముడు. వృక్షములలో అశ్వత్థ వృక్షము ఉత్తమము. తేజస్వంతులందరిలో సూర్యుడుత్తముడు. శాస్త్రములన్నిటిలో వేదములుత్తమములు. కావున మాఘస్నానం చేయువారిని నిందించినను నివారించి మహాపాపములు కలుగును. నాలుగు వర్ణముల వారిలో బ్రాహ్మణుడుత్తముడు. పర్వతములలో మేరు పర్వతం ఉత్తమము. కావున మాఘస్నానం అనంత పుణ్యప్రదము సుమ. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మాఘస్నానం ఆచరించండి. మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం please subscribe to my YouTube channel.